Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను మీ జనని. నితిన్ ఒకప్పుడు వరుసగా సక్సెస్ సాధించాడు. ఆ తర్వాత మాస్ ప్రయత్నం చేయడంతో ఫ్లాప్ చూడాల్సి వచ్చింది. ఇష్క్ మూవీతో ఫామ్ లోకి వచ్చిన నితిన్ గుండెజారి గల్లంతైంది సినిమా బ్లాక్ బస్టర్ సాధించాడు. ఆ తర్వాత మళ్ళీ వరుసగా ఫ్లాప్స్. ఇలా నితిన్ కెరీర్ పడుతూ లేస్తూ వెళ్తుంది. ఈ మధ్య ఎక్స్ట్రా అంటూ వచ్చాడు. ఈ సినిమా ఆర్డినరీగానే ఉంది కానీ ఎక్స్ట్రాడినరీ అనిపించుకోలేకపోయింది. ఇప్పుడు రాబిన్ హుడ్ అంటూ వస్తున్నాడు. అయితే ఇక నుంచి వేరే లెవెల్ అనే సినిమాలు వస్తాయని, ఇండియన్ సినిమా షేక్ అయ్యే సినిమా చేయబోతున్నానని చెప్పాడు నితిన్. ఇంతకీ ఆ సినిమా ఏంటి? నితిన్ నటించిన రాబిన్ హుడ్ మార్చి 28న థియేటర్స్ లోకి వస్తుంది. ఈ సినిమా తరువాత వేణు శ్రీరామ్ డైరెక్షన్ లో తమ్ముడు అనే సినిమా చేశాడు. దిల్ రాజు బ్యానర్ లో రూపొందిన తమ్ముడు సమ్మర్ లో రిలీజ్ కి రెడీ అవుతోంది. ఈ రెండు సినిమాలపై నితిన్ చాలా నమ్మకం పెట్టుకున్నాడు. తమ్ముడు సినిమా అందరూ అనుకున్నట్టుగా ఇది రెగ్యులర్ సినిమా కాదని, ఇది చాలా డిఫరెంట్ గా ఉండబోతుందని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. రాబిన్ హుడ్ రిలీజ్ తర్వాత నుంచి తమ్ముడు ప్రమోషన్ స్టార్ట్ చేయనున్నారు. ఇక అసలు విషయానికి వస్తే మే లేదా జూన్ నుంచి ఎల్లమ్మ సినిమా చేయనున్నాడు. బలగం వేణు తెరకెక్కించే ఈ సినిమాను దిల్ రాజు నిర్మిస్తున్నారు. ఈ సినిమా తరువాత ఇష్క్, మనం చిత్రాలతో మంచి పేరు తెచ్చుకున్న విక్రమ్ కుమార్ తో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా ఇండియన్ సినిమాని షేక్ చేస్తుందని, స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందని నితిన్ చెప్పాడు. ముఖ్యంగా తెలుగు సినీ పరిశ్రమ ఈ సినిమా తీసినందుకు గర్వపడుతుందని నితిన్ గట్టి నమ్మకంతో చెప్తున్నాడు. మరి ఇండియన్ సినిమానే షేక్ చేసేలా ఉండే ఈ మూవీ గురించి మరింత క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.